హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీస్ వచ్చేసి వెజ్ combo రెసిపీస్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో అనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో, చూసేసేయండి. ఆ రెసిపీస్ వచ్చేసి ముల్లంగి బెండకాయ సాంబార్, అలాగే క్రిస్పీగా స్పైసీగా ఆలూ ఫ్రై, అలాగే కొబ్బరి పచ్చడి. చాలా చాలా యమ్మీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కందిపప్పుని కుక్కర్ గిన్నెలోకి తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి సాంబార్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా పసుపు, కందిపప్పు త్వరగా ఉడకడానికి అలాగే మెత్తగా ఉడకడానికి ఇందులోకి గళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఒకవేళ గళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఆయిల్, తగినన్ని వాటర్ కూడా పోసుకొని కుక్కర్ గిన్నె మూత పెట్టుకొని ఆరేడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ లోపల మీరు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానపెట్టుకోవాలి. అలాగే సాంబార్లోకి నేను ఇక్కడ ముల్లంగి కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను. అలాగే బెండకాయలు, ఒక రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఇవన్నీ కూడా బాగా కడిగి కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ముల్లంగిని ఇలా చక్రాల్లా కట్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయని కొంచెం పెద్ద సైజు కట్ చేసుకోండి. టమాటాలు సన్నగా కట్ చేసుకోండి. బెండకాయని ఇలా పెద్ద సైజు కట్ చేసుకోండి. ఇప్పుడు సాంబార్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీల ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీరు కుకింగ్కి ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో ఆ ఆయిల్ యూస్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను హై ఫ్లేమ్లో బెండకాయలు లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. బెండకాయ మీద మచ్చలు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి బెండకాయలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బెండకాయ ముక్కల్ని అన్నిటినీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్గా తీసుకోండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి తుంచకుండా వేస్తున్నాను, మీరు కావాలంటే తుంచి వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకోవడం వల్ల డైజెషన్ కూడా చాలా మంచిదండి, తప్పకుండా ఇంగువ వేసుకోండి. ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కల్ని వేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని అప్పుడే వేసుకోకండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా మనకి సాఫ్ట్గా కుక్ అవ్వడానికి కొంచెం గళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల సాంబార్ అనేది ఒక టేస్ట్ ఉంటుంది, వేసుకోకపోవడం వల్ల సాంబార్ అనేది ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మెత్తగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పులోకి చింతపండు గుజ్జును కూడా వేసుకొని మీకు ఎంతైతే సాంబార్ కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి వెజిటేబుల్స్ దాంట్లోకి వేసుకోవాలి. ఎక్కువగా వాటర్ పోసుకోకండి, ఎందుకంటే సాంబారు థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే గనక మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని చెప్పి ఇంకొంచెం గళ్ళుప్పు యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇలా మనకి కుక్ అవుతుండగా ఇందులోకి ఇంట్లోనే తయారు చేసుకున్న సాంబార్ పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదండి సాంబార్ పొడి, అదైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ సాంబార్ పొడి ఎలా తయారు చేయాలనేది మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ ఉందండి, ఎవరికైనా కావాలంటే చూసేసేయండి. అలాగే ఇందులోకి కొంచెం బెల్లం, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం వేయడం వల్ల పులుపు ఎక్కువగా ఉండకుండా చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం సాంబార్ అనేది కుక్ చేసుకోవాలి. ఒక fifteen minutes low to medium ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో దింపేస్తామనగా ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ సాంబార్ అనేది రైస్లోకే కాదండి, ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు సాంబార్ అనేది మరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకోండి, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మగా ఉండే ముల్లంగి బెండకాయ సాంబారు రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీరు కామెంట్ చేసి చెప్తేనే కదా మీరు ట్రై చేస్తున్నారో లేదో అనేది నాకు తెలిసేది. ఇంకా సాంబార్లోకి కాంబినేషన్గా ఆలూ ఫ్రై క్రిస్పీగా స్పైసీగా నా స్టైల్లో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను, తప్పకుండా చూసేసేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఆలూ ఫ్రై చేసుకుందాం రండి. ఆలూ ఫ్రై కోసం నేను ఇక్కడ హాఫ్ కిలో బంగాళదుంపలు తీసుకున్నాను. ఈ విధంగా మీడియం సైజు కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు కడిగి తీసుకోండి. ఆలూ ఫ్రై కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆలూ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే ఆలూ ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ రెసిపీస్ అన్నీ కూడా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఆరు నుంచి ఏడు వరకు వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే తుంచిన ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకి బంగాళదుంపలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఆలు అనేది ఫ్రై అయిపోయిందండి. చక్కగా ఉడికిపోయాయి ఆలు ముక్కలు అనేవి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు కాశ్మీరీ కారం యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కలర్ కోసం. మీ దగ్గర ఏదైతే కారం ఉంటుందో ఆ కారమే యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి ఇలా కలుపుతూ. లేదంటే కనుక మన కారం మసాలా అనేది మాడిపోతాయి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా స్పైసీగా నా స్టైల్లో ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఈ ఆలూ ఫ్రై పప్పుచారు కాంబినేషన్లోకి, ఇప్పుడు చేశాను కదండి సాంబార్ కాంబినేషన్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మూడో రెసిపీ వచ్చేసి కొబ్బరి పచ్చడి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి నేను ఇక్కడ పల్లీల ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీరు కుకింగ్కి ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో ఆ ఆయిల్ వేసుకోవచ్చు. పల్లీల ఆయిల్తో పచ్చళ్ళు చేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అలాగే మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి పచ్చడి అనేది ఎండుమిర్చితో చేస్తున్నాను. మీరు కావాలంటే ఈ ఎండుమిర్చి బదులు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎల్లుల్లిపాయలు, అలాగే ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ చింతపండు వేసుకొని మరో నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు బాగా కడిగి తీసుకోండి. ఈ లోపల ఒక నిమిషం తర్వాత మనకి పోపు అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈ కొబ్బరి పచ్చడి వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి పచ్చడి వేసుకొని తింటే ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చల్లారిపోయాయి కదండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా గళ్ళుప్పు యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడి పొడిగా వచ్చేటట్టు పచ్చడి అనేది చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మెత్తగా పేస్ట్లా కావాలి అంటే కనుక ఇందులోకి కొంచెంగా వేడి నీళ్ళు పోసుకుంటూ మీరు మెత్తగా పేస్ట్లా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి పొడిగా నేను మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోయే కమ్మటి కొబ్బరి పచ్చడి రెడీ. మరి మీకు ఈ రెసిపీస్ అన్నీ నచ్చాయా? నచ్చితే తప్పకుండా ట్రై చేసేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.